శ్రావణ మాసంలోని మంగళవారం రోజున గౌరీ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. గౌరీదేవి సౌభాగ్య ప్రదాత. మంగళవారం నాడు జరిగే పూజ కనుక ఈ వ్రతానికి మంగళ గౌరీ పేరు స్థిరపడింది. ఇరవై ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిదవ తేదీన శ్రావణమాసం మొదటి మంగళవారం. ఆగస్టు ఐదు, పన్నెండు, పంతొమ్మిది తేదీల్లో శ్రావణమాస రెండవ, మూడవ, నాలుగవ మంగళ గౌరీ వ్రత పూజలు. శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకుని పూజకు సిద్ధం కావడం చాలా మంచిది. బాలికలు, అమ్మాయిలు, ముత్తైదువులు ఆ రోజున నగలు ధరించడం కుటుంబ శోభను పెంచుతుంది. గౌరీదేవి సౌభాగ్య దివసం శ్రావణ మంగళవారం నాడు కొత్త పెళ్లికూతురు భక్తిపూర్వకంగా పూజ చేయాలని శాస్త్రం చెబుతోంది. గౌరీదేవి అలంకరణ, పూజ, అత్తగారికి అతిథులకు ఇవ్వవలసిన వాయనాల విశేషాలతో బాటు జూలై ఇరవై తొమ్మిదిన జరుపుకునే నాగ పంచమి ముచ్చట్లు ఈ వీడియోలో మీకోసం.
మంగళ గౌరీ వ్రత సంకల్పం.
గౌరీ వ్రత పూజలో పీటమీద ఎర్రని, తెల్లని వస్త్రాలు పరవాలి. తెల్లని వస్త్రంపై తొమ్మిది బియ్యపు రాసులు, ఎర్రని వస్త్రంపై పదహారు గోధుమ రాసులు పోయాలి. కొద్ది బియ్యం విడిగా ఉంచి దానిపై గణపతిని ప్రతిష్ఠించాలి. పీటమీద ఒకవైపున గోధుమలతో చిన్నరాసి పోసి దానిపై జల కలసముంచాలి. కలసంలో మామిడాకులు వేయాలి. నాలుగు ముఖాల పిండిదీపం, పదహారు అగరబత్తీలు వెలిగించి వ్రత సంకల్పం చెప్పుకోవాలి. మొదటగా గణపతిని పదహారు ఉపచారాలతో పూజించాలి. పంచామృతాలు, యజ్ఞోపవీతం, చందనం, కుంకుమ, తోరం, సింధూరం, వక్కలు, లవంగాలు, తమలపాకులు, అక్షతలు, పూలు, ఏలకులు, బిల్వపత్రం, తీపి పదార్థాలు, పండ్లు, నైవేద్యం, దక్షిణ మొదలైనవి సమర్పించి హారతి ఇవ్వాలి.
గౌరీదేవి అలంకరణ.
కలస పూజ. బిల్వపత్రం, సింధూరం కలశానికి సమర్పించకూడదు. పూజలో పీటమీద పోసిన తొమ్మిది బియ్యపు రాసులను నవగ్రహాలుగా, పదహారు గోధుమ రాసులను షోడశ మాతృకలుగా భావించి పూజించాలి. ఆ తర్వాత మంగళ గౌరీ పూజ ప్రారంభించాలి. రొట్టెలు ఒత్తే పీటను పూజాస్థానంలో ఉంచి దానిపై పిండిముద్దను పెట్టాలి. మట్టితో చేసిన గౌరీ ప్రతిమను పిండిముద్దపై ఉంచాలి. మొదట మంగళ గౌరీదేవి ప్రతిమ పూజ. నీళ్లు, పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె మొదలైన పంచామృతాలతో ప్రతిమకు స్నానం చేయించి వస్త్రాలు, నగలతో అలంకరించాలి. అనంతరం గౌరీదేవికి కుంకుమ, అక్షతలు, చందనం, సింధూరం, పసుపు, గోరింట, కాటుక మొదలైనవి పెట్టి పదహారు రకాల పూలతో చూడముచ్చటగా తీర్చిదిద్దాలి.
అత్తగారికి లడ్డూల వాయనం.
ఆ తర్వాత కుంకుమ, పూలమాల, పిండితో చేసిన లడ్డులు, పండ్లు, ఖర్జూరం మొదలైనవి, సప్తధాన్యాలు, జీలకర్ర, ధనియాలు, తమలపాకులు, వక్కలు, లవంగాలు, ఏలకులు, గాజులు సమర్పించాలి. ఒక కుంకుమభరిణ, నూనె, కుంకుమ, గోరింట, కాటుక ఇంగళీకం, సింధూరం, దువ్వెన, అద్దం, దక్షిణ అర్పించాలి. తర్వాత పదహారు పోగుల వత్తి దీపం, కర్పూరం వెలిగించి హారతి ఇవ్వాలి. ప్రదక్షిణ చేయాలి. పదహారు లడ్డుల వాయనం అత్తగారి పాదాలకు నమస్కారం చేసి ఇవ్వాలి. ఆ తర్వాత గౌరీదేవి వ్రత ప్రసాదం స్వీకరించాలి.
వ్రత ఉద్యాపన.
మంగళ గౌరీ వ్రతం పదహారు లేక ఇరవై సార్లు సార్లు పూర్తయ్యాక ఉద్యాపన చేసే రోజున ఉపవాసం చేయాలి. అరటి స్తంభాలు నాటాలి. ఎప్పటిలా మంగళ గౌరీ పూజను అర్చకులతో చేయించి వారికి నూతన వస్త్రాలు, పూలమాల, గ్లాసు, నగదు దక్షిణ సమర్పించాలి. పదహారు లడ్డులపై ఒక రవికల గుడ్డను కప్పి దానిపై కొన్ని రూపాయలు ఉంచి అత్తగారి పాదాలను తాకి ఆమెకు వాయనం ఇవ్వాలి. మరుసటి రోజున మరోసారి దేవీ దేవతలను, మంగళ గౌరీని పూజించి అక్కచెల్లెళ్ళు ఆడపిల్లలతో కలసి హారతి ఇవ్వాలి. ఆ పళ్ళెంలో ఒక రూపాయి ఉంచాలి. తర్వాత సౌభాగ్య సామగ్రి, కుంకుమ, పసుపు, గాజులు, కొన్ని రూపాయ బిళ్లలు మొదలైనవి పళ్ళెంలో ఉంచి సంకల్పం చెప్పుకొని అత్తగారి పాదాలకు నమస్కరించి సమర్పించాలి. అనంతరం భార్యాభర్తలైన పదహారు జంటలకు భోజనం వడ్డించాలి. వారికి యథాశక్తి వాయనం, ఇతర కానుకలు ఇవ్వండి. పూజకు వచ్చిన ఇతర భక్తులకు ప్రసాదాలు పంచాలి.
పెళ్లికి ముందు, ఆ తర్వాత.
మంగళ గౌరీ వ్రతం నూతన వధువు పెళ్లైన సంవత్సరం ప్రారంభించాలి. పెళ్లికి ముందే ఈ వ్రతం ప్రారంభించి వరసగా ఐదు సంవత్సరాలు చేసే సంప్రదాయం కూడా ఉంది. గౌరీ వ్రతం పెళ్లికి ముందు ప్రారంభించి వివాహం అయిన తర్వాత ఉద్యాపన చేయడం చాలా మంచిది. పసుపుతో గౌరీదేవిని, వినాయకుడిని రూపొందించి పూజలో ఉంచాలి. బియ్యపు పిండిలో బెల్లం, నెయ్యి కలిపి ప్రమిదలుగా తయారు చేయాలి. వాటిలో బొడ్డువత్తులు వేసి దీపాలు వెలిగించాలి. అట్లకాడకు తోరం కట్టి గంధం పూసి ఆ దీపాలకు పెట్టడంతో దీపగంధం తయారవుతుంది. పూజలో గౌరీదేవికి నైవేద్యంగా శనగలు, చలిమిడి పెట్టాలి. మంగళ గౌరీ వ్రత కథ చదవాలి. ఆ తర్వాత పూజలోని అక్షతలు శిరస్సుపై ఉంచుకోవాలి.
గౌరీదేవి సౌభాగ్య కానుక.
అదే రోజు సాయంత్రం ముత్తైదువులను పేరంటానికి పిలవాలి. తాంబూలం, అరటిపండ్లు, శనగలు వాయనంగా ఇవ్వాలి. ముత్తైదువులకు కుంకుమ బొట్టు, కాటుక పెట్టి వారి పాదాలకు నమస్కారం చేయండి. ముత్తైదువులు అక్షతలతో ఆశీర్వదించాలి. కొత్త గిన్నెలో అరిసెలు పెట్టి కొత్త రవికలగుడ్డతో వాసన కట్టి పెళ్లికూతురికి ఇవ్వండి.
బంగారంతో చేయించిన మంగళసూత్రాలు, నల్లపూసలు దండగా గుచ్చి మధ్యలో చిన్న బంగారుగుండు వేసి గౌరీదేవి సౌభాగ్య కానుకగా పెళ్లికూతురుకు అందజేయాలి.
జూలై ఇరవై తొమ్మిదవ తేదీన నాగ పంచమి.
శ్రావణమాస శుక్లపక్ష పంచమి తిథి రోజున నాగపంచమి పండుగ. నాగదేవతలను హిందువులు పూజించడం ప్రాచీన కాలం నుంచి వస్తోన్న ఆచారం. మట్టితో పాము ప్రతిమను తయారు చేయడం లేదా గోడమీద పసుపుతోగాని మంచిగంధంతోగాని ఐదు లేక ఏడు లేక తొమ్మిది సర్పరూపాలను రాసి పూజించాలి. కుటుంబంలోని స్త్రీలు, పిల్లలు ఒకచోట చేరి నాగపంచమి పుట్టుపూర్వోత్తరాల గురించి చెప్పుకోవాలి. పాముల పుట్ట దగ్గర పచ్చగడ్డి పరకలు, వెన్న ఉంచాలి. గ్రామీణ ప్రాంతాల్లో బతికి ఉన్న పాముల కోసం ఇంటి మూలల్లో పాలతో నింపిన చిన్న గిన్నెలను పెట్టడం అనాదిగా వస్తోన్న ఆచారం. నాగ పంచమి రోజున బతికి ఉన్న పామును చూస్తే మంచి అదృష్టమని గుజరాతీయుల నమ్మకం.
పూజ.
గృహిణులు నాగ పంచమి రోజున ఉదయం వేళ పూజ చేయాలి. పువ్వులు, మంచి గంధం, పసుపు, వేపుడు బియ్యం, చిక్కుడు గింజలు, వేపిన ఉలవలు మొదలైనవి నాగపూజా ద్రవ్యాలు. దీపారాధన, కర్పూర నీరాజనం, పండ్లు, భక్ష్యాలు, నైవేద్యం, ఇతర పూజాకృత్యాలు. పూజాస్థానంలో రోజంతా దీపం వెలుగుతుండాలి. పాలు, భక్ష్యాలు కూడా ఉంచాలి. సాయంకాలం పూట మరోసారి పువ్వుల పూజ, కర్పూర నీరాజనం, దీపారాధన చేయాలి. భక్ష్యాలు నైవేద్యంగా సమర్పించాలి. ఆ రాత్రి అంతా పూజలో ఒకటిగాని ఒకటికి ఎక్కువగాని దీపాలు వెలుగుతుండాలి. ఆ రాత్రి భక్తులు ఆటపాటలతో జాగరణ చేయడం మన గ్రామీణ సంప్రదాయం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి దైవం డిజిటల్.